దీర్ఘకాలిక వ్యాధుల బారిన పడ్డ వారికి ఉపశమనం కలిగించేందుకు ఆయుష్ శాఖ ఆయుర్వేద వైద్యం చేరువ చేస్తుందని జిల్లా ఆయుష్ ఇన్ఛార్జ్ డాక్టర్ ఏ. నారాయణరావు తెలిపారు. ప్రతి ఒక్కరూ ఆయుర్వేద వైద్యాన్ని సద్విని చేసుకోవాలని పిలుపునిచ్చారు. నిజామాబాద్ జిల్లాలోని పడకల్ గ్రామంలో పడకల్ ఆయుర్వేద వైద్యశాల డాక్టర్ లలిత ఆధ్వర్యంలో ఆయుష్ శాఖ ప్రభుత్వ ఆదేశానుసారం వృద్ధాప్య వైద్య శిబిరం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జిల్లా ఆయుష్ ఇన్ఛార్జ్ ఏ. నారాయణరావు హాజరయ్యారు. అనంతరం గ్రామంలో వృద్ధులకు వైద్య పరీక్షలు నిర్వహించి ఉచితంగా మందులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా జిల్లా ఆయుష్ ఇన్ఛార్జ్ డాక్టర్ నారాయణరావు మాట్లాడుతూ వృద్ధులు ఎక్కువగా దీర్ఘకాల వ్యాధుల బారిన పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. వృద్ధులలో ఎక్కువగా షుగరు, బిపి, చర్మ వ్యాధులు, అలాగే కీళ్ల నొప్పులు, మలబద్ధకం, గ్యాస్ ట్రబుల్, మహిళలు కూడా దీర్ఘకాలిక వ్యాధుల బారిన పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. మీ వద్దకే వచ్చి ఆయుర్వేద వైద్యం చేరువ చేసేందుకు ఆయుష్ శాఖ కృషి చేస్తుందని తెలిపారు. ప్రతి ఒక్కరూ ఈ ఆయుర్వేద వైద్యాన్ని సద్వినియోగం చేసుకోవాలని పిలుపునిచ్చారు. ఈ ఆయుర్వేద వైద్యం ఎంతో ప్రాచీనమైనదని, ఎంతో గొప్పదని, ఇప్పటికి పెద్దలు ఈ ఆయుర్వేద వైద్యాన్ని సద్వినియోగం చేసుకుంటున్నారని చెప్పారు. ఆయుర్వేద వైద్యం ఎంతో గొప్పతనాన్ని ఆయుర్వేదానికి సంబంధించిన కరపత్రాలను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ ప్రేమలత, డిపిఎం వందన రెడ్డి, ఫార్మసిస్టులు ఎన్. పురుషోత్తం, గౌతమ్ రాజు, మహేందర్ తదితరులు పాల్గొన్నారు.